హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీకు కేరళలో అనంత పద్మనాభ టెంపుల్ గురించి మీకు తెలుసు. ప్రతి ఒక్కరూ దర్శించుకున్నాక మీరు చూసిన వాళ్ళు, ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసేవాళ్ళు మీకు ఒక్కసారి ఆలోచించుకోండి. అక్కడ మీరు దర్శించినాక బయటికి వచ్చినాక ఇసుకతో నింపబడిన ఖాళీ ప్లేస్ మీకు కనపడుతుంది. మీకు గుడి చుట్టూ తిరగడానికి ఖాళీ ఉంటుంది, కానీ మధ్యలో తిరగడానికి ఇసుకతో నింపిన ప్లేస్, ఖాళీ ప్లేస్ కనపడుద్ది. అది ఎందుకుందో ఒక్కసారైనా మీరు ఆలోచించారా? మీ అందరికి తెలియదు, నేను చెప్తున్నానండి. మనకి తెలిసిన 6 గదులు, 5 గదులు ఓపెన్ అయ్యాయి. ఒక్క గది ఉంది, నాగబంధం గది. దాని గురించి మాత్రమే మనం అనుకుంటున్నాం. 5 గదుల్లో ఎంతో వేల కోట్ల సంపద ఉంది. అది స్వామివారి కాంకర్యాల కోసం, అవసరాల కోసం దాచి ఉన్న 6 గదులు మాత్రమే. అవి కాక ఆ ఇసుక కింద ఉన్న మరో 5 గదులు. ఆ 5 గదులలో బంగారు, వజ్ర, వైడూర్య, మణిమాణిక్యాలు ఎన్నో విలువ కట్టలేనని బంగారు నిధులు, సంపద ఆ గదులు 5 గదుల్లో దాగి ఉంది. ఆ 5 గదులకి కాపలా ఎవరో తెలుసా? సాక్షాత్తు ఆ ఆదిశేషుడు. ఆ ఆదిశేషుడు దిక్సూసి అనే ఒక మంత్రంతో అప్పుడు ఉన్న మునులు అందరూ, ఆ పూజారులు అందరు కలిసి ఒక ఆదిశేషుడు సంబంధించిన దిక్సూసి అనే ఒక మంత్రదండం, ఒక మంత్రం మీద ఆ 5 గదులు రక్షించబడుతున్నాయి. ఆ 5 గదులే కాదు, ఆ గుడి కూడా, అనంత పద్మనాభ సంబంధించిన గుడి కూడా రక్షించబడుతుంది. ఆదిశేషుడు అంటే నాగమయ్య స్వామి కూడా అంటారు. నాగమయ్య స్వామి వల్ల అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఇప్పటికీ ఎవడైనా సరే ఆ గుడి గురించి ఆలోచించాలన్నా, ఆ గుడి గురించి ఏదైనా చెయ్యాలన్నా ప్రాణాల మీదకి వస్తుంది. అంత పవర్ఫుల్గా మంత్రదండ, మంత్రశక్తిని ఆ గుడి నలుమూలల ఆ గుడి గురించి ఆలోచించటానికి కూడా భయంకరమైన మంత్రదండాలతో 101 రోజు చేశారంట. పూజ చేసి అంతర్శక్తిని ఆ గుడికి ఇవ్వటం జరిగింది. అంత పవర్ఫుల్ గల అనంత పద్మనాభ స్వామి కేవలం ఇది బ్రిటిష్ వాళ్ళు తోసుకోకుండా ఉండటం కోసం దాచి ఉన్న నిధి కాదు. ఆ స్వామికి కొన్ని రాజులు సమర్పించిన నిధి అది. అంటే అనంత పద్మనాభ స్వామి నిధి గురించి బ్రిటిష్ వాళ్ళకు తెలిసి దాన్ని దాడి చేసి దాన్ని ఆ గుడిని ధ్వంసం చేసి ఆ నిధిని చూడాలని చేసే ప్రయత్నంలో కొన్ని వందల ప్రాణాలు అప్పుడు బ్రిటిష్ కాలం వాళ్ళవి కూడా ప్రాణాలు పోయినాయి. అది మనకు తెలియదు, కానీ దీనికి తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. ఆ బ్రిటిష్ వాళ్ళు కూడా ఆ గుడి గురించి టచ్ చేసేలేక భయపడిపోయి అనంత పద్మనాభ టెంపుల్ని ధ్వంసం చేయలేక వదిలిపెట్టిపోయినారు. మీకు ఇప్పుడు అందరూ తెలిసే ఉంటుంది, ఒక రంగనాథ ఆయన పూజారి గారు ఆయన కోర్టుకి వెళ్ళి అవి తీసుకొచ్చి పర్మిషన్ తెచ్చి అవన్నీ తీసినా కూడా ఆయన కూడా ప్రాణాలతో లేడు. దానికి సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ అయిన ఆఫీసర్ ఒక్కరు కూడా ప్రాణాలతో లేరు. దెబ్బలు తగిలో ఏదో ఒక రూపంలో డ్యామేజ్ జరిగింది. అంటే ఆదిశేషుడికి సంబంధించిన నిధి గురించి ఎవడైనా సరే అనంత పద్మనాభ టెంపుల్ టచ్ చేస్తే ఇదే జరుగుతుంది. ఇది ఇప్పుడు కాదు, కొన్ని దశాబ్ద కాలాల నుంచి వస్తున్నది. ఇది ఇంత భయంకరమైన మంత్రదండాన్ని మన సాధువులు, పూజారులు అందరు కలిసి ఆ దేవాలయానికి గొప్ప విశిష్టతని మనకి ఇప్పుడు అందిస్తున్నారంటే వాళ్ళ తెలివితేటలు, మేధస్సు. ఇవాళ ఎంత సైన్స్ ఉండొచ్చు, కానీ టెంపుల్లో ఎంత ఇటుకరాయిని కూడా కదిలిచ్చేవాడు ఈ భూ ప్రపంచంలో సైన్స్ ఉన్నా కూడా లేడు. అంత గొప్పగా ఆ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దానికి దిక్సూచి అనే ఒక మంత్రం వేయటం వల్ల ఆ గుడిని ఇప్పటికీ అంత టచ్ ఇటుకరాయిని కూడా కదిలించలేనంత పరిస్థితిలో ఆ గుడి ఎంత దృఢంగా ఉంది. అదే మన అనంత పద్మనాభ టెంపుల్ చరిత్రలో ఇంకా ఎన్నెన్నో ఇంకా విషయాలు ఉన్నాయి. అవి ఈ తర్వాత వీడియోలో మీ అందరికి తెలియజేస్తాను ఫ్రెండ్స్.